ప్రస్తుతం ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం కొత్త నిర్ణయాలు అమలు చేస్తోంది. రాజకీయంగానూ రూటు మార్చింది. జగన్ను రాజకీయంగా ఉక్కిరి బిక్కిరి చేసేలాగా కొత్త కార్యాచరణతో ముందుకు వెళ్తోంది. ఇకటు మాజీ సీఎం జగన్ సైతం కూటమిని టార్గెట్ చేస్తున్నారు. తాజాగా సింగయ్య మరణం విషయంలో కొత్త అంశాలు తెర మీదకు వస్తున్నాయి. జగన్తో పాటుగా పార్టీ ముఖ్య నేతలపైన కూడా కేసులు నమోదయ్యాయి. ఈ సమయంలో జగన్ ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. జగన్పై కేసుతో ఇప్పుడు ఏపీలో కొత్త రాజకీయం కనిపిస్తోంది. జగన్ పల్నాడు పర్యటన నుంచి కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జగన్ పర్యటన సమయంలో కార్యకర్తలు ప్రదర్శించిన వివాదాస్పద ఫ్లెక్సీలు, జగన్ కామెంట్స్ పైన కూడా సీఎం చంద్రబాబుతో సహా టీడీపీ నేతలు ఫైర్ అయ్యారు. ప్లకార్డులు ప్రదర్శించిన వారిని అరెస్ట్ చేశారు. ఇక అదే పర్యటనలో మరణించిన సింగయ్య జగన్ కారు కింద పడి ప్రాణాలు కోల్పోయినట్లుగా పోలీసులు వెల్లడించారు. ఈ కేసులో జగన్ను చేర్చడంతో ఈ వ్యవహారం ఇప్పుడు కొత్త మలుపు తీసుకుంది. జగన్ను ఏటుగా, జగన్ డ్రైవర్ని, ఆ కారు నడిపిన డ్రైవర్ని A1గా, అలాగే జగన్ A2గా నమోదు చేయగా పార్టీ నేతలు వైవి, అలాగే పేర్ని, వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, విడదల రజనీ పైన కూడా కేసు నమోదు చేశారు. దీంతో తాజా పరిణామాలపైన జగన్ పార్టీ ముఖ్య నేతలతో చర్చించారు. కీలక భేటీకి నిర్ణయించారు. పార్టీ నేతలందరికీ పిలుపు. ఈ కేసులు టీడీపీ చేస్తున్న ప్రచారంతో జగన్ ఇప్పుడు అలర్ట్ అయ్యారు. ఈ నెల 25న పార్టీ ముఖ్య నేతల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పిఏసీ సభ్యులు, రీజనల్ కోఆర్డినేటర్లు అలాగే పార్టీ ముఖ్యులను తాడేపల్లికి రావాల్సిందిగా సమాచారం ఇచ్చారు. జగన్ లక్ష్యంగా జరుగుతున్న రాజకీయం వేళ కొత్త వ్యూహంతో జగన్ ఇప్పుడు ముందుకు వెళ్లాలని భావిస్తున్నారు. దీనిపైన పార్టీ ముఖ్య నేతల సమావేశంలో జగన్ దిశానిర్దేశం చేయనున్నారు. ఉద్దేశపూర్వకంగానే తనపైన ప్రచారం చేస్తున్నారనే అభిప్రాయంతో జగన్ ఉన్నట్లుగా పార్టీ నేతలు చెప్తున్నారు. జగన్ పర్యటనలకు బ్రేక్ వేసేందుకే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు అనేది వైసీపీ నేతల వాదన. కాగా ఇక జూలై 8వ తేదీన వైఎస్ఆర్ జన్మదినం నాడు జగన్ ఇడుపులపాయ వెళ్లనున్నారు. అదే రోజు అంటే ఆ రోజు నుంచే జిల్లాల పర్యటనలు ప్రారంభించాలని జగన్ భావిస్తున్నట్లు పార్టీ నేతల సమాచారం. ఇక అలాగే ఏడాది కాలం పూర్తి కావడంతో ప్రభుత్వ వైఫల్యాలన్నింటినీ ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు సమాయత్తం కావాలని జగన్ డిసైడ్ అయ్యారు. ఇందుకోసం సమస్యలపైన ప్రాంతాల వారీగా నిరసన కార్యక్రమాల నిర్వహణపైన ఈ సమావేశంలో చర్చించనున్నారు. జిల్లా స్థాయిలో సమస్యలపైన పోరుబాట నిర్వహించేలాగా పూర్తి సమాచారంతో రావాలని ప్రాంతీయ సమన్వయకర్తలకు పార్టీ కార్యాలయం నుంచి కూడా సమాచారం ఇచ్చారు. రాష్ట్ర స్థాయిలో నిర్వహించే నిరసనల్లో జగన్ సైతం 3 ప్రాంతాలను 3 కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నారు. వరుస కేసులు, రాజకీయ విమర్శల వేళ ఇక ప్రజల్లో ఉంటూనే తిప్పుకొట్టే వ్యూహంతో జగన్ ఉన్నట్లుగా పార్టీ సీనియర్లు చెబుతున్నారు. దీంతో ఇటు జగన్ పైన కేసు, అటు పార్టీ నేతలతో జగన్ కీలక సమావేశం ఇవాళ ఎటువంటి నిర్ణయాలు జరుగుతాయనేది ఇప్పుడు ఉత్కంఠగా మారుతోంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.